మీకు తెలుసా అత్యాచారానికి గురైన dina గురించి? dina యాకోబునకు లేయాకు పుట్టిన ఒక్కగానొక్క కుమార్తె. యాకోబు కనాను దేశంలో ఉన్న షెకెము ఊరికి వచ్చి ఆ ఊరి ముందర గుడారము వేసుకొని నివసిస్తూ ఉంటారు. అప్పుడు dina ఆ దేశంలో ఉన్న అమ్మాయిలను చూడడానికి వెళ్తుంది. అప్పుడు ఆ దేశాన్ని ఏలిన హవ్వీయుల యువరాజైన షెకెము దీనాని చూసి ఆమెతో శయనించి ఆమెను అవమానపరుస్తాడు. ఆ యువరాజు మనసు ఇంకా dina మీద ఉండడం వలన దీనాను నాకిచ్చి పెండ్లి చేయమని తన తండ్రి అయిన హామోరును అడుగుతాడు. తన సహోదరికి జరిగిన అవమానాన్ని విని యాకోబు ఆమె సహోదరులు బాధపడి కోపం తెచ్చుకుంటారు. యువరాజు తండ్రి అయిన హామోరు యాకోబు నొద్దకు వచ్చి దీనాను తన కుమారునికిచ్చి వివాహం చేయమని అడుగుతాడు. అందుకు వారు, మేము ఈ కార్యము చేయలేము, సున్నతి చేయించుకొనని వారికి మా సహోదరిని ఇవ్వలేము, అది మాకు అవమానమని చెప్పి మీలో ప్రతి పురుషుడు సున్నతి చేయించుకుంటే అప్పుడు ఒప్పుకుంటామని చెప్తారు. షెకెము దీనాని ఇష్టపడతాడు కాబట్టి సున్నతి చేయించుకోవడానికి కూడా ఇష్టపడతాడు. dina సహోదరులలో ఇద్దరు ఒక వేశ్య పట్ల చేసినట్లు నా సహోదరికి చేస్తారా అని కోపం తెచ్చుకొని వారు తమ కత్తులను పట్టుకొని ఎవరికీ తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుడిని చంపి, అలాగే హామోరును తన కుమారుడైన షెకెమును చంపి తన సహోదరి అయిన దీనాను తీసుకొని వెళ్లిపోతారు.